మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ప్రకటనపై సంబరాలు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన కొత్తపేట నియోజకవర్గం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం కళ వెంకటరావు విగ్రహం వద్ద జరిగిన సమావేశంలో మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డుకు ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా కాపా నాగరాజు మరియు బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ముప్పే సంవత్సరాల నుండి వర్గీకరణ మరియు వికలాంగుల సంక్షేమం వారి పింఛం కోసం అలుపెరగని పోరాటాలు చేసిన మంద మాదిగ పద్మశ్రీ అవార్డుకు ఎంపిక అవ్వడం ఆనందంగా ఉందని తెలియజేశారు కులం మతంతో సంబంధం లేకుండా అనేక ఉద్యమాలు చేసే ఉద్యమకారుడిని గుర్తించినందుకు ప్రధాని మోదికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు ప్రజా సమస్యలపై అనునిత్యం ఉద్యమాలు పోరాటాలు చేసే వ్యక్తిని గుర్తించి పద్మశ్రీ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి ఎంఆర్పీఎస్ నాయకులు కార్యకర్తలు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గం ఎం శ్రీనివాస్ బోరా ఆంజనేయులు చిర్ర నాగరాజు ఎంఎస్పి రావులపాలెం మండల అధ్యక్షులు యార్లగడ్డమమ్ము ఎంఆర్పీఎస్ అధ్యక్షులు చిరంజీవి రావులపాలెం ఎంఎస్పి యువసేన అధ్యక్షులు అగస్టీన్ ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు కిషోర్ నాగరాజు శ్రీను ఏడుకొండలు బాలుచిన్న కిషోర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈరోజు చాలా శుభదినం ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం కష్టపడే నాయకుడికి ఏ దుర్ చే నాయకుడు కనుక శ్రీ శ్రీ మన్యశ్రీ మంద కృష్ణ మాదిక్ గారికి ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఆయన గుర్తించి అతనికి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు దేశవ్యాప్తంగా మాటి ప్రజలే కాకుండా ప్రతి కులం నుంచి గుట్టుకొచ్చిన నాయకుడి కన్నా గొప్ప విలువైన నాయకుడిగా గుర్తుపెట్టిన కృష్ణ మాదిక్ గారికి కృష్ణమాతి గారు గుర్తుపెట్టినందుకు మోడీ గారికి రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వాలకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ కొత్తపేట కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఈ రావులపాలెం మండలంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ మరియు బీజేపీ ముఖ్య నాయకులతో మేము ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం సెలబ్రేషన్ చేసుకున్నాం పద్మశ్రీ అవార్డు రావడం వంద గారికి చాలా శుభదినం యుస్మన్ రెడ్డి నాయకుడు ఇవ్వడం బీజేపీకి మంచి మనసు మరోసారి చాటుకుంది కాబట్టి మరో ముఖ్యంగా మోడీ గారికి అమిత్ షా గారికి అలాగే రాష్ట్ర ఎన్డీఏ కుటుంబ నాయకులకి మా నియోజకవర్గ ప్రజలు రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు గారి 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 నాయకత్వం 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 కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈవేళ కృష్ణమాతిని గుర్తించి ఈవేళ పద్మశ్రీ అవార్డు ఇవ్వడం చాలా గొప్ప విశేషం ఎందుకంటే ఈ వేళ ఒక కులానికి సంబంధించిన వ్యక్తం కొంత గారు ఎందుకంటే నేను చాలా చాలా హైదరాబాద్ లో కిషన్ రెడ్డి గారు ఆయన కూడా చాలా కలిసి ఉండడం చూశాను ఎప్పుడు కూడా ప్రజల యొక్క సమస్య ఉందా అలాగే ఈవేళ ఆరోగ్యశ్రీ శ్రీ చేస్తున్నారు అంటే అది కృష్ణమాధికారా ఈవేళ ఆలోచన శ్రీ అమరజీ ఎందుకంటే చిన్నపిల్లలకి గుండె ఆకర్షణ ప్రజా ఉద్యమం చేసి ఆ ఉద్యమంలో సక్సెస్ అయిన తర్వాత ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది అలాగే అన్ని కులాలకి కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఆయన చేయడం వల్ల ఇవాళ గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అలాగే ముప్పై సంవత్సరాల బట్టి అనేక పోరాటాలు చేసి అనేక ఉద్యమాలు చేసి ఈ వేళ మధ్య నీటి మధ్య సుద్దేశ వ్యక్తి కృష్ణ మాదిరికి ఈ సమూహంగా ఈ వేళ చేసినటువంటి ఎమర్జెన్సీ కార్యకర్తలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఉన్నత శిఖరాలకు ఎరగాలని చెప్పి కోరుకుంటూ ఏనాడు కూడా పనిచేసినటువంటి వ్యక్తి ఆయనకి ఎప్ప పదవి ఇస్తారంటే నా ఉద్యమం అడ్డో సున్ని పదం అని చెప్పి పదవులు కూడా సున్నితంగా వదిలేసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తులు మరి కేంద్ర ప్రభుత్వ నేతలు నరేంద్ర మోడీ గారికి కూడా చక్కగా మన ఆశయాన్ని గుర్తించి ఆయన ఆయన గౌరవించుకోవడం కూడా జరిగింది కాబట్టి వ్యక్తిని ఈ నేల మన బోసన చేయడం చాలా గొప్ప విశేషం అని చెప్పి